పాటమ్మతోటే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్ల పుట్టిన పేగుబంధం నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు సెమట సుక్కల ధరను నేనురా. ఉన్న 2 ఎకరాలను కళ్ళా చూడలే, ఉన్న 2 ఎకరాలను కళ్ళా చూడలే, మా నాన్న నాగలి కర్రు పెట్టి పొలము దున్నలే. కట్నం కింద అంతా అక్కకు రాసి ఇచ్చినం, కట్నం కింద అంతా అక్కకు రాసి ఇచ్చినం. మా అక్కకు బాబా కొడితే ఎక్కి ఎక్కి ఏడ్చినం. చెప్పేటోడు లేక 10 ఫెయిల్ అయిపోయినా, చెప్పేటోడు లేక 10 ఫెయిల్ అయిపోయినా, చదువమ్మ విలువ తెలిసి ఎంఏ ఇంగ్లీషు బట్టా బొందినా. పాటమ్మతోటే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్లో పుట్టిన పేగుబంధం నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు సెమట సుక్కల ధరను నేనురా. చినిగిన అంగి లాగులేసుకొని బాద్యమంతా గడిపిన, చినిగిన అంగి లాగులేసుకొని బాద్యమంతి గడిపిన, బస్తా సంచిల బుక్కులేసుకొని నేను రోజు బడికి పోయినా. అమ్మ నాన్న వల్ల నెత్తుల్ని సల్లై సల్లై చదివిన ఇల్లు, అమ్మ నాన్న వల్ల నెత్తుల్ని సల్లై సల్లై చదివిన ఇల్లు, వాళ్ళ చేతుల పొక్కులను గుండెల్లో.